మను ధర్మాన్ని మంటల కలిపై చెల్లెమ్మ. అవునంటావా కాదంటావా చెల్లెమ్మ, ఇది బ్రహ్మ గీసిన గీతంటావా చెల్లెమ్మ, భర్తే దైవం అనుకుంటేనో చెల్లెమ్మ, బతుకును బండలు చేసిందమ్మా చెల్లెమ్మ. అరే బానిస సంకెళ్ళింకెన్నాళ్ళే చెల్లెమ్మ, స్త్రీలు పురుషులు సమానమంటూ చెల్లెమ్మ, అరే బానిస సంఖ్యలింకెన్నాళ్ళే చెల్లెమ్మ, స్త్రీలు పురుషులు సమానమంటూ చెల్లెమ్మ, మమతా సమతా రాజ్యం కోసం చెల్లెమ్మ, పోరు దారిలో నడవాలమ్మా చెల్లెమ్మ, నువ్వు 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 పోరు దారిలో నడవాలమ్మా చెల్లెమ్మ.
కాంగ్రెస్ పార్టీ పాయ, గాంధీ కావచ్చు, వీళ్ళదొక పాయ. ఇదే సమయంలో మరొక పాయ ఒకటి ఉన్నది. ఆ పాయ హిందూ మహాసభ పాయ. అది తిలక్ రూపంలో కావచ్చు, సావర్కర్ రూపంలో కావచ్చు. ఇంకొక పాయ ఒక ప్రత్యేకంగా తమ దేశం ఎట్లుండాలో నిర్ణయించుకోబడ్డ పాయ, ఎట్లా ఉండాలో చెప్తున్న పాయ. కాంగ్రెస్ పాయ ఒకటి వచ్చింది, హిందూ మహాసభ పాయ ఒకటి వచ్చింది. మరొక పాయ కూడా ఉంది, మేమేం తక్కువ తిన్నామా అని చెప్పే ముస్లిం లీగ్ పాయ, అది కూడా ఒకటి వచ్చింది. ఈ మూడు పాయలే కాదు, మరొక అద్భుతమైన పాయ ఈరోజు మన ముందున్న పాయ, మనకు పరిష్కారం చూపుతుంది అనుకుంటున్న పాయలో ఒక కీలకమైన పాయ ఒకటి ఉంది. ఫార్టీ ఎయిట్లో తెలంగాణ సాయుధ పోరాటం, ఆ పోరాట పాయ అనంతర క్రమం. ఇది ఇది మనం అనుకుంటూ చెప్తే ఇది కొంచెం ముందున్న పాయ. ఈ పాయకు ఇంకొక పాయ, అనుబంధ పాయ తోడవుతూ వచ్చింది. ఈ రెండు అనుబంధ పాయలు ఏంటి అంటే, ఒకటి పూలే పెరియార్ అంబేద్కర్ నేపథ్యంలో ఉన్న పాయ, పూలే పెరియార్ అంబేద్కర్ల పాయ. ఈ పాయ ఒక కీలకమైనటువంటి పాయ. మరొక పాయ దీనికి తోడైన పాయ ఏంటి అంటే శరభ నుంచి భగత్ సింగ్ దాకా కొనసాగిన పాయ.
ఈ రెండు అనుసంధానం అనేటటువంటిది అంటే ఈ దేశంలో ఎవరు ఎట్లుండాలో, ఈ దేశం ఎట్లాంటిదో తెలుసుకోవటానికి, ఈ దేశం ఎట్లుండాలో స్వాతంత్రానంతరం అనుకోవటానికి మనం ఇన్ని పాయల్లో ఒక మూడు పాయలు అటువైపు వేసి రెండు పాయలు ఒక దగ్గర చేర్చుకోగలిగితే ఒక అద్భుతమైనటువంటి వాతావరణం కనపడ్డది. ఈ దేశానికి సరైనటువంటి పరిష్కారాలు ఒక అద్భుతమైన పాయ చూపించింది. అది సర్దార్ శరభా నుంచి కావచ్చు, భగత్ సింగ్ దాకా కొనసాగిన పాయ కావచ్చు. భగత్ సింగ్ ఒక విప్లవాత్మకమైన దృక్పథం, ఈ దేశం ఎట్లా ఉన్నదో అని చెప్పడానికి బహుశా అస్థిపంజరమైన సమాజానికి విలువలనే వస్త్రాన్ని కప్పింది భగత్ సింగ్ పాయనే. మాంసం ఎట్లాంటి మాంసం ఉండాలి, ఎట్లాంటి దేహం ఉండాలి, దాంట్లో ఎలాంటి నెత్తురు ప్రవహించాలి, దాని హృదయం ఎట్లుండాలి, సమాజం యొక్క హృదయం ఎట్లుండాలి అని చెప్పుకోగలిగిన పాయ ఏదైనా ఉంది అంటే అది భగత్ సింగ్ పాయ. అట్లనే దానికి ఒక హృదయం ఉంటుంది, దానికి ఒక మెదడు ఉంటుంది. ఆ మెదడుని ఎట్లా, ఆ హృదయాన్ని ఎట్లా పలికించాలో మనం ఒక అద్భుతంగా చూపించిన రిఫార్మ్స్ పాయ కూడా మనకు అంబేద్కర్ లేదా పూలే పెరియార్ పాయ ఒకటి కనిపించింది. ఈ ఇందులో ఏది ఎత్తుకోవాలో అది ఎత్తుకోకుండా మిగతా ఎత్తుకున్నాం అంతే. స్వాతంత్ర కాలంలో పై మూడు పాయలు ఎత్తుకున్నాము, చివరి రెండు పాయలు వదులుకున్నాము. అది ఈరోజు మన యొక్క దౌర్భాగ్యానికి ఒక ప్రధాన కారణం. కానీ కాలం ఎప్పుడు ఇట్లే ఉండదు కదా, కాలం మారుతుంది కదా, మారాలి కదా, దాని సహజ లక్షణం మారాలి కదా. మారే క్రమంలో ఈ ప్రజలు తమదేందో తాము ఎత్తుకోవడం ప్రారంభించిండ్రు. ఆ ఎత్తుకున్న క్రమమే ఒకటి సాయుధ పోరాట క్రమంలో కనపడే పాయ ఒక నేపథ్యం, మరొకటి రాజ్యాంగ దృక్పథంలో మనకు కనపడేటటువంటి నేపథ్యం. భగత్ సింగ్ని ఉరి తీసిన తెల్లారి కాంగ్రెస్ పార్టీ ఒక సమావేశాన్ని కరాచీలో పెట్టింది. కరాచీ కాంగ్రెస్ తీర్మానం జరుగుతుంది. కరాచీ కాంగ్రెస్ తీర్మానంలో భగత్ సింగ్ అంతకు ముందే రూపొందించుకున్న ఒక ప్రకటనని తప్పనిసరి అయి కాంగ్రెస్ పార్టీ కరాచీ సమావేశాల్లో ప్రకటించాల్సి వచ్చింది. ఎందుకు అంటే అప్పటికి భగత్ సింగ్ మరణం తెల్లారికే ఈ దేశమంతా ఒక ఉవ్వెత్తు వాతావరణం ఏర్పడబోతుంది. ఆయన ఆకాంక్షలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోకి కలుపుకోకపోతే తమను క్షమించదు, మేము ప్రజల చేతిలో దారుణకు గురికాక తప్పదని భావించింది. అదే మనకు కరాచీ కాంగ్రెస్లో ఒక తీర్మానంగా వచ్చింది. ఆ తీర్మానమే కొద్ది గొప్ప మార్పులతో కొద్ది గొప్ప మార్పులతో అర్ధరాత్రి స్వాతంత్ర ప్రకటనగా డెస్టినీ ఆఫ్ మనం నెహ్రూ ప్రకటించిన డెస్టినీ అది కావచ్చు, ఆ ఉపన్యాసంలో కొంత అది చేరుకోవచ్చు, లేదా భారత రాజ్యాంగం రూపుదిద్దుకునే క్రమంలో తొలి ముసాయిదాలో ఈ దేశం ఎట్లుండాలో చెప్పే తీర్మానం, రాజ్యాంగ తీర్మానం ఏదైతే ఉందో ఆ ప్రవేశిక తీర్మానం అనేది రావడం వెనకాల కూడా భగత్ సింగ్ మరణం చూపించిన ప్రభావమే ఉంది.
సరే, ఏది ఏమైనా ఈ దేశంలో రాజ్యాంగకర్తలు లేకపోతే దాని నుంచి దాన్ని మీన వేసుకున్నటువంటి వ్యక్తులకు ఏదో తమ రాజ్యాంగం ఏదో ఉన్నత స్థానాన్ని ఇస్తుందని, ఏదో ఇది మేము చెప్పింది యథాతథంగా నడుస్తుందని కూడా అనుకోలేదు.
కూర్చోబుద్ధి కావట్లేదు ఎందుకు?
దీనికి ఖచ్చితంగా ఒక చెక్ అండ్ బ్యాలెన్స్ కూడా ఉండాలి అని అనుకున్నాను. ఆ చెక్ అండ్ బ్యాలెన్స్ని అంబేద్కర్ రాజ్యాంగంలో చాలా దిక్కుల్లో దాన్ని అయితే ఇంప్లిమెంటేషన్ దాంట్లోకైతే చేయగలిగారు. రాజ్యాంగం అంబేద్కర్ ఆకాంక్షలు ఏమి రాజ్యాంగంలో లేవు, అంబేద్కర్ ఆశయాలు ఏమి రాజ్యాంగంలో లేవు. ఇంత పెద్ద మాట వినాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ స్టేట్ సోషలిజం అన్నాడు, అది రాజ్యాంగం లేదు. అంబేద్కర్ ఇంకా ముందుకెళ్ళి చాలా విషయాలు చెప్పిండు, అవి రాజ్యాంగంలో లేవు. ఉన్నంతలో ఈ ప్రజల్ని కాపాడుకోవటానికి ఏది బెస్టో అవి మాత్రం తీసుకొచ్చి పెట్టగలిగిండు. ఒక చెక్ అండ్ బ్యాలెన్స్ లాగా భారత రాజ్యాంగంలో కొన్ని అవకాశాలు మాత్రం చెప్పగలిగిండు. అవి అయినా ఇంత రోజులు మనల్ని కాపాడగలిగినాయని మనం భావించవచ్చు. అంబేద్కర్ చాలా విషయాల్లో ఆ పురోగామి శక్తులను, ప్రగతి నిరోధక శక్తులని ఎదుర్కోవటానికి చాలా చెక్ అండ్ బ్యాలెన్సెస్ అన్ని ఆడబెట్టింది. ఇవాళ ఈ దేశం ఎదుర్కొంటున్న పునరుద్ధరణవాద సంస్కృతికి చాలా చెక్ అండ్ బ్యాలెన్సెస్ కనీసం కొన్నైనా రాజ్యాంగంలో ఉన్నాయి, మరిన్ని అంబేద్కర్ ఆలోచనలు ఉన్నాయి. ఈ అంబేద్కర్ రూపుదిద్దినటువంటి వ్యక్తి పూలే, పెరియార్ కావచ్చు, పూలే కావచ్చు, అందులో సావిత్రిబాయి పూలే ఇంకొక కీలకమైనటువంటి వ్యక్తి. అంబేద్కర్ అనగానే మహిళను గుర్తు చేసుకుంటాం, హిందూ కోడ్ను గుర్తు చేసుకుంటాం, మహిళల నేపథ్యం మీద అంబేద్కర్ను చాలా ముందుకెళ్ళి చూస్తాం. ఒక పెద్ద దృక్పథం రావడం వెనకాల చాలా కీలకమైనటువంటి పాత్ర సావిత్రిబాయి పూలేది. ఆమె ఆలోచన కానీ ఆచరణ కానీ వేరు కాదు. భర్తకు సహకారం ఇవ్వడానికి ఆమె రాలే, భర్తతో భర్తతో సమభాగం ఉద్యమాల్లో భాగస్వామ్యం చేయడానికి వచ్చింది. నేను ఇక్కడికి అంటే మనం ఎవరమైనా ఇక్కడికి ఎక్కడికైనా వస్తే ఏదో నేను నా నా వంతు బాధ్యతగా సహకారం అందిస్తానికి వచ్చిన అనేటటువంటి పదాలు కావు అక్కడ.